Hello, welcome back to my channel friends. ఇది వచ్చేసి కువైట్లో దుమ్ము అయితే మళ్ళీ లేచింది, దుమ్ము తుఫాను. మనకి వర్షాల తుఫాన్లు మాత్రం తెలుసు మన ఇండియా వాళ్ళకి, కానీ కువైట్లో బతికేటోళ్ళకి మట్టి తుఫాన్లు, రకరకాల తుఫాన్లు అన్నీ ఇక్కడ అనుభవిస్తూ ఉంటారు. చూడండి, నిన్న సాయంత్రం అయితే లేచింది మట్టి తుఫాను. ఇప్పుడు టైం 7 కువైట్లో, మార్నింగ్ 7. ఇంతవరకు ఇది ఇంకా అవ్వలేదు, అయిపోలేదు. ఎందుకంటే బయట పనిచేసే వాళ్ళు చాలామంది దుమ్ముతో, ఈ మట్టితో ఇంకా పనికి వెళ్ళకుండా ఉండలేరు. పనికి వెళ్ళకుండా ఉంటే మనకు కాదు. సో చాలా జాగ్రత్తలు తీసుకోవాలా. కుదిరితే మాస్క్ కూడా పెట్టుకోండి ఫ్రెండ్స్. ఓకే, చూడండి మా బండ్లు అయితే నేను ఒక 5-6 రోజుల క్రితం దుమ్ము తుఫాన్ లేచింది. అప్పటి నుంచి మొత్తం అన్నీ క్లీన్ చేసుకుంటా ఉన్నా. ఎప్పుడైతే అన్నీ క్లీన్ అయిపోయాయో మళ్ళీ లేచింది చూడండి ఫ్రెండ్స్. చూడండి దుమ్ము చూడండి బండ్ల పైన చూడండి గైస్, తెల్ల బండి ఎర్రగా అయిపోయింది. ఇంత దుమ్ము పడితే ఎట్లా కడుక్కోవాలి చూడండి గైస్. ఇదంతా దుమ్మే ఫ్రెండ్స్. చూడండి ఈ మట్టి ఎందుకు వదిలేస్తుందో. ఈ మట్టి అంటే ఎడారి కదా ఎక్కువ, గాలి బాగా తగిలినప్పుడు ఇంకా చూడండి గైస్, ఈ బండి ఒకటి తిరిగినట్టుంది, మట్టి అయితే లేదు. అట్లాగే రోడ్డు మీద కూడా చూడండి ఎంత మట్టి ఉందో, దానికి దీనికి ఎంత మట్టి ఉందో, అంతా గాలికి లేచిందే ఫ్రెండ్స్ ఇదంతా. ఇదైతే నేను తోలే బండి చూడండి, మొత్తం మట్టి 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 చూడండి ఎంత పేరుకొని పోయిందో చూడండి గైస్. సో బయట పనిచేసే వాళ్ళు ఏంటంటే మాస్క్లు పెట్టుకొని కుదిరితే, ఈ అలర్జీ చాలా డేంజర్ ఫ్రెండ్స్. ఓకే, చూస్తున్నారు కానీ సపోర్ట్ అయితే చేయడం లేదు. సపోర్ట్ కూడా చేయండి, మీ సపోర్ట్ కొంచెం కావాలి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా కొంచెం మంచిగా వీడియోలు తీసేదానికి ట్రై చేస్తాను. ఓకేనా? Please subscribe, like, share, comment.